Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే 16వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈ గుర్రంకొండ మార్కెట్లో 25 కిలోల బాక్సు ధరలు అనేది సూపర్గా పోతున్నాయి ఫ్రెండ్స్. ఈరోజు మదనపల్లి మీద, తర్వాత మొలకల చెరువు మార్కెట్ పైన ధరలు అనేది గుర్రంకొండలో చాలా ఫాస్ట్గా మార్కెట్ అనేది జరిగింది. ఎంత ఉన్నాయనేది తెలుసుకున్నాం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 300, 400 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 400 నుంచి 500, 600, 700, 800 టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 800 నుంచి 900, 1000 రూపాయలు, 1100, 1200 అయితే టాప్ ధర పోయింది. గుర్రంకొండ మార్కెట్ టాప్ అంట 1200. సూపర్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్ ధరలు అయితే కనుక. కొంచెం చాలా వరకు అయితే స్టాక్ తక్కువగా వచ్చింది, అలాగే క్వాలిటీలు కూడా బాగున్నాయి. అందుకనేసి గుర్రంకొండ మార్కెట్లో 1200 అయితే టాప్ ధర పడింది. రికార్డు సృష్టించింది కదా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా పోయినది మార్కెట్. చాలా రోజుల నుంచి అంత రేట్లు పోలేదు కదా, ఇదే ఫస్ట్ టైం పోవటం గుర్రంకొండ మార్కెట్ 1200 టాప్ ధర. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.